టీజేటీఎఫ్ ఏర్పడినటువంటి సందర్భంగా ఉపాధ్యాయులకి శుభాకాంక్షలు. అసలు తెలంగాణ జాగృతి నిర్మాణానికి పునాదే ఉపాధ్యాయులు. ఎందుకంటే ఆ రోజు 10 జిల్లాలు ఉన్నటువంటి వాటిని ఇంకొక 2 జిల్లాలు అదనంగా మంచిర్యాల అండ్ నాగర్ కర్నూలు వారు చేయడం జరిగింది. ఆ సందర్భంగా కమిటీలు వేసినప్పుడు ఆదిలాబాద్, మంచిర్యాల, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ ఇట్లా అన్ని జిల్లాలకు కూడా జిల్లా అధ్యక్షులు ఎవరంటే మా టీచర్లే. సో కనుక టీచర్లతో బంధం అనేది కవిత గారికి ఈనాటిది కాదు, ఎప్పటి నుంచో కొన్ని 15-16 సంవత్సరాలుగా టీచర్లతో పెనువేసుకుపోయినటువంటి బంధం. మరి ఇందాక జాడిసీనన్న చెప్పింది 53 సంఘాలు ఉన్నాయి. మరి 53 సంఘాలు ఉన్నప్పుడు 54వ సంఘం ఎందుకు అనేటువంటి ఒక ప్రశ్న కూడా వస్తుంది. ఈ సందర్భంగా ఏంటంటే ఎన్ని సంఘాలు ఉన్నా కూడా కొన్ని సంఘాలకేమో స్ట్రెంత్ లేదు మాట్లాడదామంటే, కొన్ని సంఘాలకేమో స్ట్రెంత్ ఉండి కూడా వాళ్ళు మాట్లాడలేకపోతూ ఉన్నారు, తర్వాత ప్రభుత్వాన్ని ప్రశ్నించలేకపోతూ ఉన్నారు. ఈ సందర్భంగా మేమంతా కూడా జాగృతిలో పనిచేసినటువంటి ఒక కార్యకర్తలుగా మరి మీరంతా చూస్తూ ఉన్నారు, ఇవాళ తెలంగాణలో ఒక ఫైర్ బ్రాండ్గా ఒక ఫైటింగ్ స్పిరిట్ ఉన్నటువంటి నాయకురాలు ఎవరైనా ఉన్నారు అంటే కవిత గారే. మరి వారి ఆధ్వర్యంలో ఒక ఉపాధ్యాయ సంఘాన్ని కనుక ఏర్పాటు చేసినట్టయితే తప్పనిసరిగా ప్రభుత్వం మెడలు వంచి ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి ఏవైతే బకాయిలు ఉన్నాయో ఉపాధ్యాయుల యొక్క హక్కులను అన్నిటి కూడా సాధించుకోవడం వీలవుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే మేమందరం కలిసి కూడా వారికి విన్నవించడం జరిగింది. అక్క, మీరు ఉపాధ్యాయ సంఘాన్ని కూడా ప్రారంభించండి, అనేక అనుబంధ సంఘాలను చేసి ఉన్నారు కనుక మీరు ప్రారంభించినట్టయితే తప్పనిసరిగా ప్రభుత్వం దిగి వస్తుంది మా సమస్యలపైన అని చెప్పేసి కోరడంతోనే వారు ఈరోజు ఈ సంఘాన్ని ఏర్పాటు చేసిండ్రు. వారికి నా యొక్క కృతజ్ఞతలు.